ఒకసారి ఒక వ్యక్తి ఎడారిలో తప్పిపోయాడు. తన దగ్గరున్న ఫ్లాస్కులోని నీరైపోయింది. ఆకలి, దప్పిక, నీరసం, ఎండ. ఇక కాసేపట్లో ప్రాణాలు పోతాయన్నట్టుగా ఉన్నాడు. కనీసం గుక్కెడు నీళ్లు దొరికితే చాలు, మరికొంత దూరం కష్టం మీద నడుస్తాను అనే ఆశ. కాని ఎడారిలో నీళ్ళేవి? కాసేపటికి తనకు ఎదురుగా దూరంగా ఓ చిన్న గుడిసె కనిపించింది. ఎండమావిలాగే ఎడారిలో ఎన్నో భ్రమలు అనుకున్నాడు. కాని వేరే మార్గం లేదు. ఏడుస్తూ ఏడుస్తూ ఆ గుడిసె వరకు కష్టం మీద చేరుకున్నాడు. కల భ్రమ కాదు. అక్కడ నిజంగానే ఓ కూలిపోతున్న గుడిసె ఉంది. అందులో ఎవరుంటారు? ఎవరూ లేరు. ఎప్పట్నుంచో ఖాళీ, శిథిలమైపోతోంది. లోపల కాస్త నీరేమైనా దొరుకుతుందేమో అనే ఆశతో లోపలకు వెళ్ళాడు. ఆశ్చర్యం! ఆ గుడిసెలో ఓ చేతి పంపు ఉంది. హ్యాండిల్ పట్టుకొని కొట్టసాగాడు వడివడిగా. అది తనకు చివరి ఆశ మరి. నీరు బయటకు రావటం లేదు. కొట్టి కొట్టి ఆ కాస్త ఓపిక, బలం కూడా అయిపోయాయి, ఆవిరైపోయాయి. ఇక చావు తప్పదు అనుకుంటూ కూలబడ్డాడు అక్కడే. మూసుకుపోతున్న కళ్లకు ఆ గుడిసెలోని ఓ మూల ఒక సీసా కనిపించింది. అందులో నీళ్లు కనిపిస్తున్నాయి. ఆవిరైపోకుండా ఉండేందుకు దానిపై మూత కూడా బిగించి ఉంది. వెళ్ళాడు. మూత తీశాడు. నోట్లోకి ఆ నీళ్లను పంపుకునేవేళ దానికి అతికించిన ఓ కాగితం ముక్క కనిపించింది. చేతి పంపు కొట్టే ముందు ఈ నీటిని అందులో పోయండి. తర్వాత నీళ్లు వచ్చాక మళ్లీ ఈ సీసాను ఆ నీటితో నింపి మూతపెట్టి ఇదే మూలన పెట్టండి అని రాసి ఉంది. అప్పుడు మొదలైంది తనలో మథనం. ఆ సూచనలతో ఆ నీటిని చేతి పంపులో పోస్తే నీళ్లొస్తే సరే, రాకపోతే అందుబాటులో ఈ కాసిన్ని చుక్కల్ని వదులుకున్నట్టవుతోంది. ఏమో, ఆ చేతి పంపే పనిచేయడం లేదేమో, నీళ్లు పోసినా వేస్టేనేమో, చేతి పంపు కింద ఉన్న నీటి ఊట లేదా ధార ఆల్రెడీ ఎండిపోయిందేమో. అప్పుడు తన వివేచన పనిచేసింది. ఏదైతే అదైంది. ఈ కాసిన్ని నీళ్లు తాగేస్తే కాసేపటికి మళ్లీ దప్పిక తప్పదు. పోనీ చేతి పంపులో పోసి రిస్కు తీసుకుంటే? కళ్ళు మూసుకున్నాడు. ఆ నీళ్లను చేతి పంపులో పోశాడు. ప్రార్థన చేస్తూ హ్యాండిల్ కొట్టడం స్టార్ట్ చేశాడు. తనకు గలగలా శబ్దం వినిపించింది. తను ఊహించిన దానికన్నా ఎక్కువ నీటి ధార వస్తోంది. కడుపు నిండా తాగాడు. దేహంపై నీటిని ధారగా పోసుకున్నాడు. ప్రాణం నిలబడింది. కాని ఇక్కడే ఉండిపోలేడు కదా. గుడిసెలో చుట్టూ చూశాడు. ఒక పెన్సిల్, ఈ ప్రాంత మ్యాపు కనిపించాయి. కాని నాగరిక నివాసాలకు దూరంగానే ఉన్నట్టు చూపిస్తోంది అది. అయితేనేం ఓ మార్గమంటూ కనిపిస్తోంది. చేరుకుంటానా లేదా వేరే సంగతి. ఖాళీగా ఉన్న తన ఫ్లాస్క్ నింపుకున్నాడు. గుడిసెలోని సీసాను నింపి మూత బిగించాడు. ఆ కాగితంపై ఆ పెన్సిల్తో రాశాడు. నన్ను నమ్మండి, ఈ చేతి పంపు పనిచేస్తుంది.
బతుకు నిలుపుకున్న వాడిని చెబుతున్నాను. తనలాగే ఎవరైనా అక్కడికి దారి తప్పి వస్తే అనవసర సందిగ్ధాలు, మథనాలు అవసరం లేకుండా నమ్మకం కలిగించటానికి ఆ రాతలు, ఈ కథ ఏం చెబుతోంది? మనం ఏదైనా సమృద్ధిగా పొందాలని అనుకుంటే సంపూర్ణ విశ్వాసంతో మన దగ్గర ఉన్నది ఇవ్వాలి. చర్యకు ప్రతిఫలం అనేది నమ్మకం మీదే ఆధారపడి ఉంది. జీవితానికి పనిచేసేందుకు వీలుగా కాస్త ఇంధనం ఇవ్వండి. అది మీకు చాలా రెట్లు ఎక్కువగా ఇస్తుంది.